సృష్టిలో ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో భగవంతుణ్ణి తెలుసుకునే ఏకైక జన్మ మానవుడే. ఇంకా ఎవ్వరూ కూడా భగవంతుణ్ణి తెలుసుకునే శరీరం వాటికి లేదు. అన్నీ చూడండి, అడ్డవన్నీ పూసలు ఉంటాయి, ఇలా అడ్డంగా ఉంటాయి. ఒక్క మానవుడిదే నిలువుగా ఉంటుంది. మీరు ఏ గుళ్ళో విగ్రహాలు చూసినా మానవుడికి దగ్గరగా ఉంటాయి. ఒక రెండు చేతులు ఎగస్ట్రా ఉంటాయి అంతే. ఆ రెండు చేతులు ఏంటంటే సత్యము, ధర్మము. సత్యం అంటే ఏంటో తెలుసుకున్నారు వాళ్ళు, ధర్మం ఏంటో ఎలా ఆచరించాలో తెలుసుకున్నారు. అందుకే వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. ఆ రెండు లేక మనం మానవులుగా ఉన్నాం. ఇది తెలుసుకుంటే ఈ మానవ జన్మ పొందిన నేను ఎంత అదృష్టవంతుడినో అని మనకి అర్థమవుతుంది.